గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ krishna kumari గారు. మరి ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
మేము ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో kavitha గారిని తిహార్ జైలుకి పంపించడం జరిగింది. కానీ ఆవిడ ఏంటి అంటే మీడియా ముందుకు వచ్చేసి నేను అప్రూవల్ గా మారను, క్లీన్ చిట్ తో బయటకు వస్తాను అంటున్నారు. ఇంకో పక్క చూసుకుంటే కేటీఆర్ గారి చుట్టూ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అయితే నడుస్తుంది. అసలు బీఆర్ఎస్ లో చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారి ఫ్యామిలీ నుంచి ఒక ఆడపిల్ల జైలుకి వెళ్ళడం ఫస్ట్ టైం. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఎలా అసలు ఏంటి బీఆర్ఎస్ పరిస్థితి?
అసలు ఫస్ట్ మనం ఒకటి బ్రేక్ చేయాలండి. ఆడపిల్ల మగపిల్లాడా అనేది పక్కన పెట్టేద్దాం. ఒక మనిషి నేరం చేసి నేరం మోపబడి జైలుకి వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? ఈ నేరం చేయాల్సిన నేరమా, చెయ్యి అక్కర్లేని నేరమా, ఎవరి కోసం చేసాము, ఎందుకోసం చేసాము అనేది తెలియకపోతే ఆఖరికి మిగిలేది నిర్వేదమే. ఇప్పుడు ఒక తిండి లేనివాడు ఒక బ్రెడ్ దొంగిలించాడు అనుకోండి, అతను దొంగ అనడానికి వీల్లేదు. అతని నేరం అతనిది కాదు, ఆకలిది, ఖచ్చితంగా ఆకలిదే. అతన్ని మనం దొంగ అనటానికి లేదు. ఇంకా ఇంకా అంటే ఎవరిని అనాలి అంటే, ఒక పిల్లవాడికి లేదంటే ఒక మనిషికి రొట్టె కూడా దొరకని పరిస్థితి, సామాజిక పరిస్థితులు ఇలా తయారవడానికి కారణమైన వాళ్ళది నేరం కానీ వాళ్ళది కాదు. కానీ ఇప్పుడు మీరు చెప్తున్న నేరాల చిట్టా ఏదైతే ఉందో, ఈ నేరాల చిట్టా ఏదైనా సరే చెయ్యాల్సిన అగత్యం లేని నేరాలు, చేయాల్సిన అవసరం లేని నేరాలు. అసలు ఈ నేరాలు చేయకుండా ఉండొచ్చు, పెద్ద ఉండకుండా ఉండడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు. కానీ వీళ్ళు వీళ్ళ జీవితాల మీద కానీ వాళ్ళ మీద వాళ్ళకి కానీ సరైన అవగాహన లేక, సరైన ఆలోచన విధానం లేక ఒక నాటు మోటు పద్ధతులకి వెళ్ళి వీళ్ళ జీవితాలు ఇలా తగలేసుకున్నారు. ఏం రాజకీయాల్లో మనం పర్మనెంట్గా మనమే ఉంటామని ఎక్కడన్నా రాసి పెట్టుందా? లేదు అంటే ఈ డబ్బు మన దగ్గర ఉంది అంటే ఈ డబ్బు పర్మనెంట్గా మన దగ్గరే ఉంటుందని ఉందా? ఒక వ్యక్తి జీవితకాలం 100 సంవత్సరాలు అనుకుంటాం. సగటు మనిషి ఆయుర్దాయం 70 ఏళ్ళు, ఇప్పుడు 75 ఏళ్ళు మన దేశంలో. లేదు ఇంకా కొంచెం తక్కువనే ఉంది. ప్రపంచంలో చాలా ఎక్కువ ఉండొచ్చు, అది వేరే విషయం కొన్ని దేశాల్లో. కానీ ఏ వ్యక్తి అయినా పూర్తి 100 సంవత్సరాలు కానీ, 70 ఏళ్ళు కానీ, 75 ఏళ్ళు కానీ, 60 ఏళ్ళు కానీ బతుకుతారని గ్యారంటీ ఉందా?
లేదు.
ఈ ముఖ్యమంత్రి ఇవాళ ముఖ్యమంత్రి పదవికి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు మన పదవీ కాలం, 5 ఏళ్ళు ఉంటారని గ్యారంటీ ఉందా? ఇలాంటి విషయాలకి వీళ్ళు ఇంత కక్కుర్తిపడి అసలు ఇప్పుడు పీఠం ఎక్కామంటే మనం చచ్చే వరకు మనదే పీఠం, మన తర్వాత మన కొడుకుదో మన కూతురుదో ఈ పీఠం అని అనుకోబట్టే ఈ జబ్బులు వస్తున్నాయి. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ చేస్తున్న మాయోపాయాలకి, ఈ వేస్తున్న అడుగులకి, వీళ్ళు చెల్లించుకుంటున్న మూల్యాలకి కేవలం కారణం మూలాల్లోకి వెళ్తే వీళ్ళ స్వార్థము, అత్యాశ, దుర్మార్గం తప్పితే వేరే ఏమీ లేదు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ రాజకీయ కుట్రలు ఇవన్నీ, ఈ రాజకీయాల మాటన డబ్బు పోగేసుకోవాలనే జబ్బు, ఈ రెండు కాకుండా ఇంకేమన్నా ఉందా? ఏమీ లేదు. మరి ఎందుకు పడిసేస్తున్నారు ఇట్లా? ఈ పదవులంటే వెంపర్లాట, డబ్బులంటే ఉండాలి ఉండాలి అని. ఇప్పుడు ఎంత డబ్బులున్నా ఇవాళ మన కళ్ళ ముందే, మీరు కాకపోవచ్చు, మాలాంటి వాళ్ళ కళ్ళ ముందే kavitha పుట్టింది, పెరిగింది, చదువుకుంది, విదేశాలకు వెళ్ళింది, ఉద్యోగం చేసింది, మళ్ళీ వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చి ఆమె ఇవ్వగలిగినంత చేయూత తండ్రికి ఇచ్చింది. ఆ ఇచ్చే క్రమంలో తను ఎదిగింది, దీంతోపాటు డబ్బును సంపాదించుకుంది, దీంతోపాటు అపఖ్యాతిని మూటగట్టుకుంది.
అవును.
చివరికి తేలింది తీహార్ జైల్లో. ఈ మధ్యలో ఎన్నెన్ని పాకుడు రాళ్ళు, ఎన్నెన్ని జారుడు మెట్లు అవసరమా? ఇప్పుడు ఈమె చేసిన ఈ స్కామ్ తాలూకు డబ్బు సంపాదిస్తే ఆ డబ్బుని ఎవరు అనుభవిస్తారు? ఎవరు అనుభవిస్తారు? దీనివల్ల ఎవరికి ఎక్కువ లాభం జరుగుతుంది అంటే ఈ స్కామ్ వల్ల ఈవేళ మోడీకి తప్పితే ఎవరికీ లాభం లేదు.
అవును.
మోడీకి ఒక్కడికే లాభం. ఎక్కువ ఎక్కువ నష్టపోయింది ఎవరు అంటే కేజ్రీవాల్ ఎక్కువ నష్టపోయాడు. వీళ్ళు వేసిన హనీ ట్రాప్లో, వీళ్ళు వేసిన మనీ ట్రాప్లో కేజ్రీవాల్కి పూర్తి భాగస్వామ్యం లేకపోవచ్చు, ప్రత్యక్ష సంబంధం లేకపోవచ్చు, కానీ అతన్నైతే దీంట్లోకి లాగగలిగారు.
అవును.
మరి పోని అసలు కేజ్రీవాల్ కూడా ఇలాంటి వ్యక్తేనా, మనం ఏదో ఆయన గురించి చాలా బాధపడిపోతున్నామా అంటే కానే కాదు. కేజ్రీవాల్ జీవితం ఈ రోజుకి తెరిచిన పుస్తకం, ఈ రోజుకి అదే సింపుల్ లివింగు. అప్పుడు ఉద్యమం చేసే రోజుల్లో కావచ్చు, అంతకంటే ఆయన ఉద్యోగంలో ఉన్న రోజుల్లో కావచ్చు, గవర్నమెంట్ క్వార్టర్స్ ఏమన్నా ఇస్తే విలాసంగా ఇస్తారేమో కానీ వాళ్ళకంటూ ఉన్న సొంత ఇల్లు 1000 SFT ఫ్లాటే వాళ్ళది. మరి అలాంటి కేజ్రీవాల్ జీవితం ఏమైనా మారిందా?
ఈరోజు A1 గా చూపిస్తున్నారు.
A1గా చూపిస్తున్నారు. కానీ ఆయన అవినీతి పరుడు అని చెప్పి చాలామంది అవినీతి పరులు మాట్లాడుతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ మాధవీలత ఉంది, ఆమెను చెప్పమనండి వాళ్ళ హాస్పిటల్ ఎందుకు సీజ్ అయిందో, బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టారో వాళ్ళ హాస్పిటల్ని చెప్పి కేజ్రీవాల్ గురించి మాట్లాడమనండి. ఎవరైనా సరే నేను డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తున్నా, కేజ్రీవాల్ అనేవాళ్ళు ఎవరైనా సరే మీరెంత శుద్ధపోసలు మీరు నిరూపించుకొని కేజ్రీవాల్ దగ్గరకు రండి. మీకు కేజ్రీవాల్ పేరు కూడా తలిచే అర్హత లేని వాళ్ళు చాలామంది ఇవాళ కేజ్రీవాల్ కేజ్రీవాల్ అని మాట్లాడుతున్నారు. కేజ్రీవాల్కు ఉంటే ఉండొచ్చు, వ్యక్తిగత అహంకారం ఉండొచ్చు, నేనే సూపర్ పవర్ అని అనుకుని ఉండొచ్చు, కానీ అతను తన సొంత అవసరాల కోసం డబ్బులు గడ్డి తినే వ్యక్తి అయితే కాదు. అంతవరకు అయితే మనం గ్యారంటీ ఇవ్వగలం అతని గురించి. అతను చెప్పింది ఏంటి? విద్య, ఆరోగ్యం ప్రభుత్వం బాధ్యత అన్నాడు, చేసి చూపించాడు. ఈ మాట అన్నవాళ్ళు కానీ చేసిన వాళ్ళు కానీ ఇంకెవరన్నా ఉన్నారా ఈ దేశంలో చెప్పండి? కొన్ని చోట్ల కమ్యూనిస్టు ప్రభుత్వాలు ఉన్న చోట అది అమలవుతుందేమో కానీ దేశంలో ఇంకెక్కడ అమలు కావట్లా. మరి కేజ్రీవాల్ ఇది అమలు అవ్వదు అవ్వదు అనుకున్నది అసలు అసాధ్యం అన్నదాన్ని సుసాధ్యం చేసి చూపించాడు కేజ్రీవాల్. అలాంటి కేజ్రీవాల్ని ఇరికించింది, కేజ్రీవాల్ ఈరోజు అరెస్టు కావటానికి కారణమైంది ఈ సౌత్ గ్రూపు అని ఎవరైతే ఉన్నారో, kavitha, శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవరెడ్డి, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరు, వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ కేజ్రీవాల్ని ముంచటానికి మనం ఇలా ఉపయోగపడుతున్నామని వీళ్ళకి తెలుసో లేదో తెలియదు కానీ వీళ్ళు మాత్రం ఉపయోగపడ్డారు.
మరి ఇప్పుడు A1 గా ఈడీ చూపిస్తుంది కదా కేజ్రీవాల్ని, మరి అంటే కేజ్రీవాల్ గారు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఎటువంటి ప్రమేయం లేదంటారా, ఎటువంటి తప్పు లేదంటారా?
అంటే ఇప్పుడు ఒక స్కామ్ అవ్వటానికి ఒక్కళ్ళతోటి అవ్వదండి. ఇప్పుడు వీళ్ళు ఎట్లయితే సౌత్ గ్రూప్లో ఇంతమంది మెంబర్స్ ఉన్నారో వీళ్ళందరూ అప్రూవర్లుగా మారి, ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి 60 కోట్లు ఇచ్చి తను అప్రూవర్గా మారి బెయిల్ తెచ్చుకున్నాడు. మరి ఇదే 60 కోట్లు మనీష్ సిసోడియా ఇవ్వగలడా? ఇస్తే అతనికి కూడా బెయిల్ దొరికేదిగా, మరి దొరకలేదు కదా అతనికి. అంటే ఇప్పుడు డబ్బులు పెట్టి, అంటే వాళ్ళు కేసు వేస్తారు, వీళ్ళు డబ్బులు పెట్టి బయటకు వస్తారు. అంటే డబ్బులు ఇవ్వలేని వాళ్ళు జైల్లోనే ఉండాలా? అంటే ఈ కేసు స్వరూపం గురించి మాట్లాడుతున్నా. ఏమంత అప్రూవర్లుగా ఎందుకు మారారు? పోనీ అప్రూవర్గా మారితే కూడా అతను డబ్బులు పెట్టి ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కోకుండా అతనికైతే బెయిల్ రాలేదుగా. అంటే ఏదో రకంగా భయపెట్టి భయపెట్టి బీజేపీ ఇవాళ ప్రతిపక్ష నాయకులు మొత్తాన్ని వాళ్ళ జీవితాలను శాసిస్తుంది. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. ఇందులో భాగంగానే kavitha కేసును కూడా చూడాలి. కానీ kavitha కక్కుర్తి పడింది, డబ్బుల గురించి కక్కుర్తి పడింది. నీ కక్కుర్తి నీతో ఆగల, నీ స్కామ్ నీతో ఆగల. నువ్వు ఇంకో రాచపీనికి తోడుపీనుగు అన్నట్లు నీ వల్ల ఇంకా కొంతమంది బలయ్యారు.
అందుకని చెప్పి ఈరోజు kavitha మొదటి నుంచి కూడా, ఇప్పుడు ఒకప్పుడు రాజకీయ నాయకులు తత్వవేత్తల్లాగా ఉండేవాళ్ళు, ఎంతో కొంత తత్వం ఉండేది వాళ్ళ దగ్గర, అందుకే వాళ్ళని రాజనీతిజ్ఞులు అనేవాళ్ళు. ఈ రాజనీతిజ్ఞులు ఎవరైనా తత్వవేత్తల్ని ఆశ్రయించి ఒక జీవన సత్యాల్ని, జీవితంలో తాత్వికతని, రాజకీయాల్లో తాత్వికతని నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. రాజనీతిజ్ఞులు లేరు, తత్వవేత్తలు లేరు, తత్వాలు లేవు, ఏమీ లేవు. ఉన్నది ఒకటే, పదవి, రాజకీయం, డబ్బు, ఇంతకుమించి ఏమీ లేదు.
రాజకీయం,
ఒకప్పుడు ఎప్పుడో నా చిన్నప్పుడు కీర్తికాంత కనకం అని చెప్పి ఒక ఆయన సినిమా తీస్తే ఈ రోజుకి నిత్య సత్యంలా ఉంది అది, కీర్తికాంత కనకం అని. ఒక రాజకీయ నాయకుడు ఏం కోరుకుంటున్నాడు? కీర్తిని కోరుకుంటున్నాడు, అమ్మాయిలు కోరుకుంటున్నాడు, డబ్బును కోరుకుంటున్నాడు. అంతేగాని వాళ్ళకి ఈ మనం ఎందుకోసం ఈ పదవిలోకి వచ్చాము, మన బాధ్యత ఏంటి అని చూసుకునే దగ్గర మట్టుకు మిస్ అయిపోయాడు. రాజకీయ నాయకులు తప్పిపోయారు ఇవాళ. రాజకీయ నాయకులు అంటే ఏంటి? ప్రజల కోసం బతకాల్సిన వాళ్ళు. ఒక రకంగా దేవుడు అనేవాడు ఉంటే దేవుడు దూతలు లాంటి వాళ్ళు. మీకోసం నన్ను దేవుడు మీకోసం నన్ను పంపించాడు అని చెప్పగలిగిన వాళ్ళు. అది అక్కడ దేవుడు అంటారా లేకపోతే ఒక తత్వం అంటారా, ఏదంటారా అది వేరే విషయం. దానికి సంబంధించే నేను వచ్చాను మీకోసం అనే ఒక నమ్మకం కలిగించాలి. ఇవాళ రాజకీయ నాయకులంటే ఛీ వీళ్ళ మన కర్మ ఇలా కాలిపోయింది ఏంటి, ఇలాంటి రాజకీయ నాయకులు ఏంటి అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితికి దిగజారిపోయారు ఇవాళ రాజకీయ నాయకులు. అలా చూడడమే తప్పితే kavitha arrest, kavitha జైలుకి వెళ్ళడము అదేదో ఆమె వ్యక్తిగత సమస్య అని కానీ లేకపోతే ఆమె ఒక్కదాని వల్ల జరిగింది అని చెప్పట్లేదు. ఇది ఒక స్కీమ్ లాంటి స్కాము. ఆ స్కాములో ఆవిడ పాత్రను ఆవిడ బాగా అద్భుతంగా పోషించి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసేలాగా చేసింది. ఇవాళ ఈ పోనీ అసలు ఈ స్కామ్ స్టార్ట్ అయ్యి 2 ఏళ్ళు అయింది దగ్గర దగ్గర, పూర్తిగా వెలుగులోకి వచ్చి సంవత్సరం అయింది. మరి ఈ సంవత్సరం నుంచి ఎందుకు కవితను అరెస్ట్ చేయలేదు, ఎందుకు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయలేదు? మీకు పార్లమెంట్ ఎన్నికల ముందు మీకు అవినీతి పరుల చిట్టా గుర్తొచ్చింది. మరి ఇదే స్థానంలో ఒక 17-18 మంది గుజరాత్కు సంబంధించిన అవినీతి పరుల్ని, బ్యాంకుకి డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళని, దగాకోరుల్ని మీరు దేశం దాటిచ్చారు పాస్పోర్ట్లు ఇచ్చి మరి. వాళ్ళు వెళ్ళి హాయిగా ఇప్పుడు లండన్లో రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ పోయింది ఏంటయ్యా అంటే, ఇక్కడ జాతీయ బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుని అప్పులు ఎగ్గొట్టి వాళ్ళు. అంటే ఈ జాతీయ బ్యాంకుల్లో డబ్బు ఎవరిది? ప్రజలది. మేము ట్యాక్స్ పేయర్స్ ట్యాక్స్ పేయర్స్ అని చెప్పి బాగా బాధపడిపోతున్న ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ట్యాక్స్ పేయర్స్ డబ్బులు, పేదవాడు ట్యాక్స్ కడుతున్నాడు, వాడి డబ్బులు ఇవి మన సంపద, దేశ సంపదని మనం కోల్పోతున్నాం. అందుకని యాతావత చెప్పొచ్చేది ఏంటంటే kavitha మాత్రమే నేరస్తురాలు కాదు, kavitha ఒక్కటే నేరస్తురాలు కాదు. kavithaని మీరు ఒక మహిళగా చూడడం మానేయండి, ఒక మనిషిగా చూడండి. ఒక మనిషి ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా? ఐపీసీ మనుషులకు వర్తిస్తుంది, ఆడవాళ్ళకి మగవాళ్ళకి విడివిడిగా వర్తించదు. ఎక్కడో ఒక చోట కొన్ని చట్టాలు ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఉండుండొచ్చు, కానీ మన దేశంలో చట్టాలు, మన దేశంలో రాజ్యాంగం, ఈ దేశంలో కులానికి, మతానికి, రంగుకి, ప్రాంతానికి అతీతంగా మన చట్టాలు చేయబడ్డాయి. అందుకని kavithaని మనం అలాగే ఈ రాజకీయ పరమపద సోపానంలో ఒక పాము నోట్లో పడిన వ్యక్తిగా చూద్దాం తప్పితే ఈమె మాత్రమే తప్పు చేసింది, కేసీఆర్ బిడ్డ మాత్రమే తప్పు చేసింది, కేసీఆర్ ఇంట్లో ఒక బిడ్డ తప్పు చేయడం ఏంటి, జైలుకి వెళ్ళడం ఏంటి అనే వాటిని మనము పక్కకు పెట్టేద్దాం.
ఓకే.
కేసీఆర్ ఇంట్లో మనిషి అయినా, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంట్లో మనిషి అయినా, మోడీ ఇంట్లో మనిషి అయినా, మీ ఇంట్లో మనిషి అయినా, మా ఇంట్లో మనిషి అయినా ఒక మనిషి నేరం చేయకూడదు, తప్పు చేయకూడదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు. ఇది ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో ప్రత్యేకంగా పలానా వాళ్ళ గురించి పలానా వాళ్ళ గురించి మాట్లాడుకోవటం మానేస్తాం.
అవును. యా మ్యామ్, మరి చూడాలి ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో ఎంతమంది నిందితులు ఇంకా బయటికి వస్తారు, ఎన్ని నిజాలు బయటకు వస్తాయని. Thank you so much ma'am.
Thank you.